ఘనంగా ఎస్జే ప్రీ స్కూల్ ప్రారంభం విద్యారంగంలోకి పోతిన జగన్నాథం ఫ్యామిలీ జాతీయ గుర్తింపు కలిగిన క్రీడ విద్యా సంస్థల ప్రమాణాలతో నిర్వహణ విద్యను గౌరవించడం పవిత్రమైన కార్యక్రమంగా భావించి తమ తండ్రి పోతున్న జగన్నాథం ఆశయాలకు అనుగుణంగా విద్యారంగంలో ప్లే స్కూళ్లతో ప్రవేశిస్తున్నామని ఎస్జే ప్రీ స్కూల్ చైర్మన్ పోతున్న శివలింగేశ్వరరావు అన్నారు పోతున్న జగన్నాథం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గురువారం మధురవాడ జేఆర్ నగర్లోని పిఎం పిఎంపాలెం పోలీస్ స్టేషన్ సమీపంలో ఎస్జే ప్రీ స్కూల్ ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా చైర్మన్ పోతున్న శివలింగేశ్వరరావుతో పాటు స్కూల్ నిర్వాహకులు మీనాకుమారి యువల జగదీష్ తదితరులు మాట్లాడుతూ బెంగళూరుకి చెందిన క్రీడో విద్యా సంస్థ ఇండియాలో మూడు వేల పైచులకు బ్రాంచ్లు కలిగి ఉందని అటువంటి సంస్థ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఈ ఎస్డీఏ ప్లే స్కూల్ నిర్వహణ ఉంటుందని చెప్పారు పిల్లల మెదడుకు పదును పెట్టే మూడు నుంచి ఐదు సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులు జవాబుల కోసం వెతుక్కోకుండా ప్రశ్నలు సంధించేలా సులభంగా వారికి అర్థమయ్యేలా విద్య బోధన ప్రణాళిక బద్దంగా ఉంటుందని వారు వివరించారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు మాజీ విశాఖ నగర డిప్యూటీ మేయర్ కొటారి దొరబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్ ప్రసాద్ రెడ్డి రాజకీయ నాయకులు సతీష్ వర్మ మాజీ కార్పొరేటర్ పోతిన హనుమంతురావు రవీంద్ర భారతి స్కూల్స్ ఐదు జిల్లాల జోనల్ ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ వెంకటేశ్వరరావు శ్రీ వెంకటేశ్వర విద్యా సంస్థల అధినేత వై వెంకటేశ్వర్లు శ్రీనివాస స్కూల్ ప్రిన్సిపల్ రాయిన శ్రీనివాసరావు ప్రజ్ఞా ప్లే స్కూల్ అధినేత పిల్ల విజయభాస్కర్ కుమార్ పోతిన సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు జగన్నాథం గారు నాకు చిన్నప్పటి నుంచి నాకు ఆయనకి మంచి ఆశయం కలగడం నాకు ఎంతో ఆనందం వీళ్ళు ప్లే స్కూల్ని స్టార్ట్ చేశాను తర్వాత ప్లేయర్స్ వరకు మీదకి వెళ్తాను చక్కగా దీన్ని అభివృద్ధి చేసి బాగా అభివృద్ధి అవుతుందని బాగా నమ్మకం అధ్యత ఈ ప్లే స్కూలు రేపు పొద్దున్న గ్రాడ్యుయేషన్ స్కూలు ఆ తర్వాత ప్రొఫెషనల్ కాలేజీలు కూడా చేయగలుగుతారని నేను నమ్ముతున్నాను విద్యా సంస్థ స్టార్ట్ చేయడం కారణం మా నాన్నగారు తలకి కోరిక ఆయన చిన్నప్పటి నుంచి కూడా విద్య కంటే చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు మమ్మల్ని కూడా అదే విధంగా డిసిప్లిన్గా చదివించారు అది రోజు నాన్నగారు మేమందరం చదివిన తర్వాత కూడా స్కూల్ పెట్టడం అని చెప్పేసి ఆయన మొదటి నుంచి కూడా మాకు ఏంటంటే వెనక నుంచి ప్రోత్సాహం చేసిన సార్ ఆ రోజుల్లో మాకు అది తెలియలేదు ఆయన చనిపోయిన తర్వాత ఈ రోజు మాకు తెలిసింది అంటే విద్య అంటే ఆయన ఎందుకు అలా చెప్పారు పిల్లలకి ఏ విధంగా భవిష్యత్తు తీసుకురావాలి అనే కారణం మీద అయితే ఈరోజు ఈ ప్లే స్కూల్ ముందుగా వెళ్తే ప్లే స్కూల్ స్టార్ట్ చేస్తుంది తర్వాత అంచులుగా ఆయన కోరిక మీదకు ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్దామని చెప్పి మేము నేను డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ చేశాను అనమాటలో ఇక్కడ ఏంటి అంటే మేము కావాలని ఇదే ఎందుకు అంటే ఇప్పుడు ప్రెసెంట్ డేస్ లో ప్రతి అందరూ కూడా ఎంప్లాస్ అయిపోతున్నారు బొద్ధ పేరెంట్స్ వర్కింగ్ కదా చిన్నని చూసుకోవడానికి కానీ వాళ్ళ యాక్టివిటీస్ చేయించడానికి కానీ పర్ఫార్మెన్స్ వాళ్ళ ఎలా ఉంటుందో ఏంటో ఏమీ తెలియట్లేదు బట్ అవన్నీ మనం నమ్మలేము కదా సపోర్టివ్ గా ఉండాలి సో ఈ ప్లాట్ఫామ్ ఏమిటంటే అంతా కూడా అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆన్లైన్లో కూడా మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండొచ్చు వీళ్ళకి కూడా ఎగ్జామ్స్ ఉంటాయి చిన్న అంటే యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి నర్సరీకి కూడా ఉంటుంది వాళ్ళకి అంటే గ్రిప్ రావడం కోసం నార్మల్గా పెన్సిల్ పెట్టుకొని అలా అలా నేర్పించడం కాదు ఇక్కడ వాళ్ళంతట వాళ్ళే పెన్సిల్ గ్రిప్ వాళ్ళు తెచ్చుకునే కూడా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ క్రీడో కర్క్యులమ్ అనేది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు ఇండియా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్కూల్స్ ఉన్నాయి అండ్ ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇక్కడ ఈ స్కూల్లో చదువుతూ బాగా ఎక్కువ అవుతున్నారు అండ్ ఇక్కడ ఏంటంటే మనం పిల్లలకి ఆన్సర్ చేసే విధంగా కాదు క్వశ్చన్ చేసే విధంగా మనం టీచింగ్ అనేది చేస్తాము ఆల్రెడీ ట్రైన్ టీచర్స్ ఉన్నారు అండ్ ఎవ్రీ టీచర్ జాయిన్ అయ్యే ముందు ట్రైనింగ్ తీసుకొని జాయిన్ అవుతారు ఈ ఫ్రీడోగ్రఫిల అండ్ యాక్చువల్లీ త్రీ టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ త్రీ టు ఫైవ్ ఇయర్స్ మెయిన్గా డెవలప్మెంట్ అవుతుంది సో ఆ డెవలప్మెంట్ అవడానికి మనం యాక్టివిటీస్ చేయించి త్రూ యాక్టివేట్ బేస్ లెర్నింగ్ ఇది ప్లే బేస్ లెర్నింగ్ యాక్చువల్లీ అవర్ స్లోగన్ ఈజ్ ప్లే అండ్ లెర్న్ ఎస్డి స్కూల్ స్లోగన్ ఈస్ ఆడుతూ నేర్పిస్తే పిల్లలకి ప్లేకి చాలా బాగా గుర్తుంటుంది సో అందుకే ఆ వే ఆఫ్ లర్నింగ్ మేము ఎంచుకున్నాం ఇది కిలో కరికులం అనమాట ఇది వన్ ఆఫ్ ద మాంటెసరీ లెర్నింగ్ మాంటెసరీ అని కాదు మాంటెసరీలో వన్ ఆఫ్ ద పార్టీ ఆ బేస్ తీసుకొని ఇది ఈ కర్పులం అంతా ఉంటుంది